హాయ్ అండి, అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్. అమ్మా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ చెప్పు.
హ్యాపీ న్యూ ఇయర్ అండి.
అందరికి కూడా హ్యాపీ న్యూ ఇయర్. ఏం చేస్తున్నా
నూతన సంవత్సరం శుభాకాంక్షలు.
ఏం ఏం చేస్తున్నా ఇప్పుడు?
కొబ్బరి బూరెలు.
సంక్రాంతికి స్పెషల్ పిండి వంటకాల్లో భాగంగా మనం ఈరోజు అయితే స్వీట్ ఐటెం కొబ్బరి బూరెలు అయితే చేసేస్తున్నాం. మా వాడు చూసారా, చిన్నప్పుడు గ్రీటింగ్ కార్డ్స్ ఉంటాయి కదా, అవి కొని మన గోల్ చేస్తే ఇక మేమైతే బుక్ షాప్కి వెళ్ళి గ్రీటింగ్ కార్డ్స్ అన్నీ కొనిచ్చాను. చిన్నప్పుడు ఎప్పుడో మనం ఫ్లవర్స్ ఇలా హీరోస్ హీరోయిన్స్ ఉంటాయి కదా, ఇక మన pan India star Prabhas fan అనమాట మా వాడు, అందుకని ప్రభాస్ అయితే తీసుకున్నాడు. మనమైతే ఇక కొబ్బరి బూరెల ప్రాసెస్కి వెళ్ళిపోదాం. అందరికీ కూడా మళ్ళీ మళ్ళీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీరంతా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నేను మీ లక్ష్మి, మీరు చూస్తున్నారు dailyvlogs. ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు, గంట కట్టడం అసలు మర్చిపోవద్దు, ఓకేనా? పదండి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. హాయ్ అండి, అమ్మ అయితే కొబ్బరి బూరెలు చేసింది, ఎలా ఉన్నాయో టేస్ట్ చేద్దాం. భలే ఫ్లఫీగా అసలు చూడండి ఎంత మెత్తగా భలే ఉబ్బాయి. వేడి వేడి అసలు చూసారు లోపల ఎంత బాగా ఉబ్బిందో, సూపర్.
హాయ్ అందరికీ, అందరూ ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇక మనం పిండి వంటలు చేస్తున్నాం కదా, వాటిలో భాగంగా ఈరోజు కొబ్బరి బూరెలు అయితే చాలా సింపుల్గా అయితే చేద్దాం. చూడండి, పూరిలాగా పొంగే కొబ్బరి బూరెలు సీక్రెట్ టిప్స్. అసలు అసలు వంట రాదు, పిండి వంటలు అసలే రావు అన్న వాళ్ళు కూడా చాలా అంటే ఈజీగా చేసుకోవచ్చు. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక మూలు ఇలా ముగ్గులు అయితే పెట్టేశాను. ముగ్గు వేసేదో సింపుల్గా హడావిడిగా అయితే అసలు నిన్నైతే మేము భోజనాలకైతే వెళ్ళొచ్చామన్నమాట. తెలిసిన వాళ్ళు ఇన్వైట్ చేశారు స్వామిని. ఇక అక్కడి నుంచి డైరెక్ట్గా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. ఈ పువ్వు చూసారా అసలు ఎంత గుమ్మటంగా భలే ఉంటుందన్నమాట. ఈ చెట్టుది మా చిన్నోడు పీకేశాడు మొగ్గనే. రేపటికి ఇచ్చే మొగ్గని తీసేస్తే ఇక నేను మళ్ళీ ఆ చెట్టు మీద అట్లా పెట్టేసేసాను. ఇక అమ్మ అయితే ఇక పొయ్యి దగ్గరకు అయితే వచ్చేసి అరేంజ్ అన్నీ చేస్తుందన్నమాట. ఇక ఎవరన్నా కజ్జికాయల రెసిపీ చూడకపోతే ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇక చక్రాల రెసిపీ కూడా చాలా అంటే ఈజీగా. మా వాడు మా అమ్మకి గ్రీటింగ్ కార్డు ఇచ్చి హ్యాపీ న్యూ ఇయర్ అనేసి చెప్తున్నాడు. చిన్నప్పుడు ఈ గ్రీటింగ్ కార్డ్స్ వచ్చాయి కదా మా వాళ్ళు. ఇక నిన్న స్కూల్లో మా ఫ్రెండ్స్కి పంచుకోవాలని చెప్తే ఇక గ్రీటింగ్ కార్డ్స్ కొనిచ్చాను అనమాట.
ఇక మా చిన్నోడైతే తెగ అల్లరి చేస్తున్నాడు. ఈ లోపు నేనైతే కొంచెం బెల్లాన్ని చితక కొట్టేసి బెల్లాన్ని అయితే సపరేట్ చేశాను. దీనికైతే కొలతలు ఉంటాయి. అరిసెల పాకం లాగా ముదురు పాకం కాకుండా కొంచెం లేత పాకం పట్టుకోవాలి బూరెలు. ఇంకా అది కాక ఏంటంటే కేజీకి ముప్పావు కేజీ బెల్లం అయితే వేసుకోవాలన్నమాట. అంటే కేజీ పిండికి కేజీ బియ్యం కనుక మనం ఈరోజు బూరెలు వండుకోవాలి అనుకుంటే రాత్రిపూట నానేసేసి బాగా నాననిచ్చిన తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్ మార్నింగ్ వాటిని శుభ్రంగా కడిగి ఆ నీళ్ళన్నీ వంపేసి మిల్లు దగ్గరికి వెళ్ళి ఇక తడి బియ్య పిండిని తెచ్చుకొని ఆరిపోకుండా మూత అలా తీసి పెట్టకుండా బాగా గట్టిగా అదుముకుంటూ టిఫిన్లో కానీ బాక్స్లో కానీ తెచ్చుకుంటాం కదా, గాలిపోకుండా అట్లా పెట్టుకోవాలి. తర్వాత పాకం పట్టుకోవాలన్నమాట. పాకం వచ్చేసరికి కేజీ పిండికి ముప్పావు కేజీ బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుందంట. కొంచెం తీపి తక్కువ తినేవాళ్ళు బెల్లం తక్కువైనా వేసుకోవచ్చు. ఇక్కడ బెల్లాన్ని అయితే వేసి చాలా తక్కువ నీళ్లు పోయాలన్నమాట. ఎక్కువ నీళ్లు పోస్తే పాకం రావడానికి లేట్ అయిపోతుంది. అందువల్ల తక్కువ నీళ్లు పోసుకొని కొంచెం మంట అనేది లో ఫ్లేమ్లో లాగా పెట్టుకొని తిప్పుకుంటూ ఉండాలి. ఒకేసారి పాకం వచ్చేస్తే ముదిరిపోయిద్ది, అప్పుడు అవి అరిసెలు అయినట్టు గట్టిగా అయిపోతే బూరెల్లా మెత్తలా ఉబ్బిగా రావాలి అంటే కొంచెం ఫ్లేమ్ అనేది మీడియం టు లో పెట్టుకొని మంచిగా ఈ విధంగా ఈ పాకాన్ని సిద్ధం చేసుకోవాలి. ఇక బెల్లంలో నలకలు అలా ఉంటాయి కదా, ఇవన్నిటినీ కూడా వడపోసేసుకోవాలన్నమాట. ఇక ఇలా తిప్పుతూ అయితే ఉందన్నమాట మా అమ్మ అయితే. ఒకటే పొగ అయితే వస్తుంది. ఈ మంచుకి బయట పడేసాం పుల్లలన్నీ, మంచు వర్షంలా కురుస్తుంది ఇక ఇక్కడ, అందువల్లే పొగ అయితే వస్తుంది మొహానికి మా అమ్మకి. పాపం వద్దులేమో పక్కకు జరుగు అంటే జరిగితే ఎట్లా, ఇక ఆవిడకైతే కొంచెం అలవాటు. నేనైతే ఇక కళ్ళు మండించుకోవడమే, ఏ పని చేసేదాన్నే కాదు, అందుకని పక్కనే కూర్చున్నాను నేనైతే. చూసారా, ఈ విధంగా వడకట్టేసుకొని మళ్ళీ ఈ పాకాన్ని పొయ్యి మీద అయితే పెట్టేసుకోవాలి. ఇంకేంటి ఫ్రెండ్స్, ఇక న్యూ ఇయర్కి పార్టీలని అవని ఇవని చాలా రకాలుగా ఉంటాయి కదా. మా ఇంట్లో అయితే ఏం ఉండవు అబ్బా, ఏం ఎప్పుడు ప్రతి సంవత్సరం న్యూ ఇయర్ వస్తుంది, కొత్త కొత్త ఆలోచనల లాగా ఏదేదో అనుకుంటూ ఉంటాను. ఏవి అసలు అవనే అవ్వట్ల, పరిస్థితుల ప్రభావం కావచ్చు. ఇక ఉంటాయి కదా, మనం శ్రద్ధ సరిగ్గా పెట్టకపోవడం వల్ల అనుకోవచ్చు, లేకపోతే ప్రయత్న లోపం కూడా కావచ్చు కదా. ఏదేమైనా జీవితంలో రోజులు అనేవి గడిచిపోతూనే ఉన్నాయి, సాధించింది అసలు ఏమీ లేదు. సాధించిన రోజు సెలబ్రేషన్స్ చేసుకోవచ్చులే అనేసి ఇక నేను అసలు ఎవ్రీ ఇయర్ మేము ఆ కేకులు తెచ్చి కట్టింగ్ ఇలా కూడా ఉండదన్నమాట. ఈ న్యూ ఇయర్కి నాసిరకం కేకుల్లాగా క్రీములు ఎక్కువ పూసేసి ఊరికే పిచ్చి పిచ్చి కేకులు అన్నీ ఆఫర్ ఆఫర్ అనేసి అమ్ముతూ ఉంటారు. అసలు అలాంటివి పిల్లలకి పెడితే జలుబులు, మనం తిన్నా అసలు అనవసరంగా అనారోగ్యాన్ని పాడు చేసుకోవడమే తప్పితే ఏముండదు. ఇంట్లో ఏదో హెల్తీగా చేసుకునే కేకులు కొంచెం పంచదార కానీ కొంచెం బెల్లం కానీ వేసుకునే కేకులు చేసుకొని సెలబ్రేషన్స్ అన్నా ఒక పర్లేదు, కానీ ఆ బయట తెచ్చుకునే కేకులు బేకరీల్లో ఈ థమ్స్అప్లు ఇవన్నీ ఈ శీతాకాలంలో ఎంత అనారోగ్యం. ఇంకా అది కాక తక్కువగా బిర్యానీలు ఇవి కూడా ఏమోనబ్బా మా మా అలవాటు వల్ల ఏంటో మేము అసలు వాటి జోలికి వెళ్ళం. అలవాటు లేని పనులు అసలు మేము చేయము, ఎందుకు వచ్చిన గోల. అయినా న్యూ ఇయర్ కొత్త సంవత్సరం అనుకుంటే కనుక అంటే ఉగాదిని అనుకుంటాం కదా మనం, కాకపోతే ఇది కూడా జరుపుకోవాలనుకుంటే సంవత్సరం అంతా పిల్లలు హ్యాపీగా ఆరోగ్యంగా ఉండి మంచిగా ఆరోగ్యంగా ఉంటే చాలని ఆ భగవంతుడిని దర్శించుకోవడం తప్పితే ఇంకేం చేయలేము. చూసారా, ఆ పాకం వచ్చేసినట్లుంది ఈ లోపే. ఏంటంటే ఈ పాకానికి చిన్న టిప్ వచ్చేసి, మనం నీళ్ళల్లో వేస్తాం కదా, అలా వేసినప్పుడు ముద్దగా ఉండాలి. నీళ్ళల్లో వేసినప్పుడు పైకి లాగుతుంటే ఇలా సన్నగా తీగలాగా పైకి రావాలి. అలా కాకుండా అరిసెల పాకంలో టంగుమని మోగాలన్నా కానీ ముదిరిపోయిద్ది పాకం. అది కొంచెం లేతగా ఉన్నప్పుడే ఏం చేయాలంటే కొంచెం యాలకుల పొడి, నెయ్యి, కొబ్బరి వేసేసి కొంచెం ఒక ఐదు నిమిషాలు అలా తిప్పేసరికి పాకం కరెక్ట్గా వస్తుంది. ఆ టైంలో మనం ఏం చేయాలంటే పిండిని దాంట్లో డ్రాప్ చేసుకోవాలి. దీనికల్లా ఏం లేదు, లేత పాకంలోనే వేసుకోవాలి. లేత పాకం కూడా చూడండి, నీళ్ళల్లో వేసినప్పుడు ఏంటంటే ఉండకు రావాలి. ఇలా పైకి లేపుతుంటే ఉండ రాకోకుండా సాగాలన్నమాట. అది పర్ఫెక్ట్ పాకం అన్నమాట. ఇక ఆ టైంలోనే ఇంకా అమ్మ దాంట్లో ఇక కొబ్బరి, ఎండు కొబ్బరి ఇవన్నీ ఉన్నాయి కదా, అదే పచ్చి కొబ్బరి ఉన్నాయి కదా, అది యాలకుల పొడి వేసేసి తర్వాత ఇలా పిండిని కూడా వేసి ఎంత పడుతుందో అంత చూసుకొని దాంట్లో ఇలా కరెక్ట్గా తిప్పుకోవాలి. మా దగ్గర అయితే ఒక తెడ్లాగా ఉండేది, పెద్ద పెద్ద సలిమిడిలకి ఇంకా పెద్ద ఎక్కువ పాకానికి అమ్మ యూజ్ చేసేది. మనం తక్కువే కాబట్టి చేస్తుందని చెప్పి మేము మేమైతే ఇట్లా చెప్పేసాం. దీంట్లో అమ్మ కొంచెం వేడి వేడి ఆ సలిమిడి ముద్దలాగున్న బూరెల పాకం మీద కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసేసింది. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసేయండి. ఈ విధంగా ఇక బూరెలు కరెక్ట్గా రావాలి అంటే నూనె అనేది కరెక్ట్గా వేగాలన్నమాట. అంటే బాగా కాగాలి నూనె. సరిగ్గా కాగని దాంట్లో కనుక వేసినట్లయితే ఏమవుతుందంటే బూరెలు ఉబ్బవు, సరిగ్గా గట్టిగా వచ్చేస్తాయి అన్నమాట. దీంట్లో మెయిన్ థింగ్ వచ్చేసరికి ఇదేనమాట, నూనెని మంచిగా హీట్ చేసుకోవాలి. మరి మసిలిపోయేంత కనుక కాగితే లోపల ఉడక్కోకుండా పై పైన మాడిపోయిద్ది. అస్సలు కాగపోతే ఏమైందంటే గట్టి పడిపోయి అయ్యో చెక్కల్లాగా వస్తాయి బూరెలు. అందుకని పాకం విషయంలో మనం ఎంత కేర్గా ఉంటామో ఆయిల్ విషయంలో కూడా అంతే కేర్గా ఉండాలి. వీటిని బాగా చూసుకోవాలి. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్నట్టు కొంచెం పిండిని నూనెలో డ్రాప్ చేస్తే ఒకసారిగా పైకి బుసబుస పొంగుతూ పైకి వస్తే మంచిగా కాగినట్టు అనమాట. ఇక ఇలా కాగిన నూనెలో ఇక అమ్మ అయితే చూడండి ఏమైనా వేసేటప్పుడు ఏ విధంగా ఇలా తిప్పి అక్కడ పెడుతుంది. తర్వాత ఇక ఒక్కొక్కటి వేసుకొని కాల్చుకోవడమే. ఇది మాది గుంట బాండి కాబట్టి రెండు మూడు వేస్తే ఒకదానికొకటి అయిపోతున్నాయి అని అమ్మ ఒక్కొక్కటి చూసారా పూరీలాగా మంచిగా భలే ఉబ్బిపోయినాయి చూసారా. ఇలా వెయ్యంగానే ఒక్క రెండు మూడు సెకండ్స్ ఆగంగానే ఓ పైకి ఉబ్బిపోతూ వస్తుంది. అలాంటప్పుడు మనం గరిట ఉంది కదా ఇప్పుడు తీసేది నా చేతిలో ఉంది, దాంతో కింద కొత్తుకుంటూ పైకి వచ్చేదాన్ని కింద కొత్తుతూ ఉంటే ఏమవుతుందంటే నాలుగు వైపులా బూర అనేది కాలి అన్ని వైపులా బాగా పొంగుతూ వస్తుంది. చూసారు అమ్మ ఎట్లా అంటుందో అలా అనాలన్నమాట. బూరె లోపల పూరీలానే సేమ్ పూరీలా మనం పూరి నూనెలో వేసి అలా నాలుగు వైపులా అద్దుతామో అలా అన్నమాట. అలా అద్దేసి అలా చూసి అంటే అలా అద్దితే ఏమైందంటే బాగా పొంగి నాలుగు వైపులా కాలుతుంది. ఇక తిప్పుకొని ఇంకొక క్షణం ఉంచేసి తీసేయడమే. చూసారా ఇలా ఇలా పొంగిన బూరిని తీసేసుకోవడమే. చాలా అంటే ఈజీ అండి. ఈ చిన్న టూ త్రీ టిప్స్ ఫాలో అయితే కొబ్బరి బూరెలు అసలు వంట రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఎంత బాగుంటాయో. సింపుల్గా మన ఇంట్లో కొబ్బరి చిప్పలు ఏమైనా మిగిలిపోయినా ఇలా చేసుకొని పెట్టుకుంటే ఒక వారం పది రోజులు అయితే వస్తాయి. పిల్లలకు కూడా కొంచెం బెల్లం అనేది తగ్గించైనా వేసుకోవచ్చు అనమాట, పిల్లలకి జలుబు అలా అనుకుంటే. అలా కింద ఒత్తుకుంటూ ఉంటే నాలుగు వైపులా పొంగిద్ది, మంచిగా పొంగేసి పర్ఫెక్ట్గా వస్తుంది బూరె. చూసారా ఎట్లా వచ్చిందో అలా అన్నమాట. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి రెసిపీస్ ఉంటాయి, మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ప్లీజ్ ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంతేనండి, అన్నిటిని కూడా ఈ విధంగానైతే మేము చేసేసాం. చాలా బాగున్నాయి, మీరు ట్రై చేయండి.